Welcome to APTODAY NEWS. TDP రాష్ట్ర కార్యదర్శి గొంప క్రిష్ణ ఆధ్వర్యంలో ఉచితంగా టైలరింగ్, బ్యూటీషియన్ కోర్సులకు శిక్షణ ఫిబ్రవరి 5వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకారం. విలేకరుల సమావేశంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గొంప. శృంగవరపుకోట: మహిళా సాధికారతలో భాగంగా మహిళలకు ఉచితంగా టైలరింగ్, బ్యూటీషియన్ కోర్సులు ఏర్పాటు చేస్తున్నట్లు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గొంప క్రిష్ణ వెల్లడించారు. ఎస్కోటలోని గొంపకృష్ణ కార్యాలయంలో పలు మండలాల టీడీపీ నాయకులతో కలిసి గొంప క్రిష్ణ బుధవారం సాయంత్రం మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ఎస్కోట నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాల మహిళలకు ఉచితంగా ఇచ్చే టైలరింగ్ లేదా బ్యూటీషియన్ కోర్సుల శిక్షణకు ఎంతమంది అయినా ఫిబ్రవరి 5వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. అయితే ఐదు మండలాలు కలిపి 80 మంది మహిళలను టైలరింగ్ కోసం, 20 మంది మహిళలను బ్యూటీషియన్ కోర్సులకు ఎంపిక చేసి శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు సర్టిఫికెట్స్ అందజేసి శిక్షణ పూర్తి చేసుకున్న మహిళల ఉపాధి కల్పన కూడా కృషి చేస్తామని చెప్పారు. ఇక ఎస్కోట మండలంలో దరఖాస్తు చేసుకున్న మహిళలు టీడీపీ విశాఖ పార్లమెంటు ఉపాధ్యక్షుడు రాయవరపు చంద్రశేఖర్, ఆలుకు బిల్లి 9398428283, జామి మండలం వారు లాగుడు రవికుమార్ 9440540102, ఎలకోటకు సంబంధించి గనివాడ సతీష్ 8247218928, వేపాడ మండలానికి సంబంధించి గొంప వెంకట్రావు 9848738205, కొత్తవలస మండలం గొరపల్లి రాము 7881399908 కి దరఖాస్తులు అందజేయాలని సూచించారు. ఫిబ్రవరి 15వ తేదీ నుండి ఎస్కోట పట్టణంలో ఉన్న గొంప కార్యాలయం వద్ద శిక్షణ ప్రారంభించడం జరుగుతుందని, ఫిబ్రవరి 10వ తేదీన ఎంపికైన మహిళల జాబితాలు విడుదల చేస్తామన్నారు. ఈ సమావేశంలో టీడీపీ సీనియర్ నాయకులు రాయవరపు చంద్రశేఖర్, లగుడు రవికుమార్, గుమ్మడి భారతి, ఇప్పాక త్రివేణి, జుత్తాడ రామసత్యం, ఎం మంగరాజు, బంగారు నాయుడు మాస్టర్, వసి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో మీ అందరు కూడా రేపు మీరు ఎవరికైనా సరే మీ నోటీస్కి వచ్చింది, వైసీపీలో కూడా ఎవరైనా ఒక మహిళ ఇబ్బంది పడుతుందంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇబ్బంది పడకండి. మనకి కావాల్సింది రాజకీయాలు కాదు, రాజకీయాలు చేసే సమయం ఇది కాదు. మనం చేస్తున్న కార్యక్రమాలకి అందరూ అర్హులే. ఇది పార్టీలకి, కులాలకి, మతాలకి అన్నిటికీ అతీతం. నిజంగా వైసీపీలో మహిళలైనా సరే వాళ్ళకి అవసరం ఉంది, ఆర్థికంగా వాళ్ళ ఈ ట్రైనింగ్ ద్వారా వాళ్ళ జీవనోపాధి కలుగుతుంది, వాళ్ళ కుటుంబాన్ని పోషించగలుగుతారంటే మా నోటీసులు తీసుకురండి. మేము వాళ్ళు కూడా ఈ బ్యాచ్లో యాడ్ చేస్తాం.